నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. నమస్కారం Sukesh Sharma గారు.
నమస్కారం అండి.
సో అద్భుతమైన రెమెడీస్ అందిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఆశ్లేష నక్షత్రం వాళ్ళ లక్షణాలు, అలాగే వాళ్ళు ఏ మొక్కలు పెంచితే గనక వాళ్ళకి జీవితాంతం అదృష్టవంతులుగా ఉంటారు అనే పూర్తి వివరాలు తెలియజేయండి.
ఈ యొక్క ఆశ్లేష నక్షత్రానికి అధిష్టాన దైవం నాగదేవతలు, సర్పదేవతలు. సాధారణంగా ఆశ్లేష నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు ముక్కుసూటు మనుషులుగా ఉంటారు. అంటే పాము ఎలా అయితే బుసలు కొడుతుందో వీళ్ళు కూడా ఎప్పటికప్పుడు మొహం మీదనే అంటూ ఉంటారు. దానివల్ల వాళ్ళు చెప్పేది నిజమైనప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఎదుటి వాళ్లకు నచ్చదు అది. అంతేకాకుండా ఆశ్లేష నక్షత్రములో పుట్టినటువంటి వాళ్లకు స్వతహాగా సర్పదోషములు కానీ కాలసర్పదోషములు కానీ కొన్ని ఉంటాయి. అయితే ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్లకు జీవితంలో వివాహం ఒకటి, సంతానం ఒకటి కొంచెం ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులోంచి బయటపడాలి. తర్వాత ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు కానీ, పిల్లలకు సంతానం ఆలస్యంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, వివాహంలో భార్యాభర్తల మధ్యలో కలహాలు కానీ, వివాహము కానీ.
వివాహంలో ఆడపిల్లలకైతే చాలా ప్రాబ్లం ఉంటుంది కదా. ఆశ్లేష నక్షత్రం అయితే అత్తగారికి గండం అనేసి వింటూ ఉంటాం. ఇది నిజంగానే ఉంటుందంటారా, లేకపోతే ఏదో అనుకోకుండా అలా ఒక సందర్భంలో రావడం జరిగిందంటారు?
అవునండి, లేదండి, ఇది ఎవరో ఒక వ్యక్తులు కావాలని క్రియేట్ చేసినటువంటి పదం అండి. మఖా నక్షత్రం అయితే మామగండము, ఆశ్లేష నక్షత్రం అయితే అత్తగండము అని చెప్తూ ఉంటారు.
అచ్చా,
కానీ ఎప్పుడైనా కానీ ఏ నక్షత్రంతో అయినా కానీ ఆ వ్యక్తి పుట్టినప్పుడు మాత్రమే ఆ కొన్ని దుష్ట నక్షత్రాలలో, దుష్ట సమయాలలో, సరైన సమయంలో కాకుండా వేరే కాలాల్లో దుష్ట సమయాల్లో పుట్టినప్పుడు బాల్యావస్థలో ఉన్నప్పుడే వాటికి సంబంధించినటువంటి జాతకాలు పరిశీలించినప్పుడు మేనమామకో, తల్లికో, నాయనమ్మకో ఇలా కొన్ని గండాలు ఉంటూ ఉంటాయి. అప్పుడే ఆ శాంతులు చేయించుకోవాలి తప్ప ఇప్పుడు కొత్తగా వచ్చే అబ్బాయికి మామకు వాళ్లకు గండాలంటూ ఉండవండి.
అంటే అదేదో రైమింగ్ కి బాగుంది కాబట్టి వచ్చినటువంటివే తప్ప నిజంగా అలా ఉండదు. ఒకవేళ ఉన్నా కానీ జాతకరీత్యా చెక్ చేసుకుంటే గనక అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు అని.
ఖచ్చితంగా ఇప్పటికీ చెప్తున్నానండి ప్రజలందరికీ కూడా, ఆశ్లేష నక్షత్రం అత్తగండము, మఖా నక్షత్రం మామగండము అని ఏదో అంటే ఆ పదాలు బాగున్నాయి కదా అని ఎవరో క్రియేట్ చేసినటువంటివే కానీ దానికి దీనికి ఏ సంబంధము లేదు. చాలా మంది ఆశ్లేష నక్షత్రం అనేటప్పటికీ కొన్ని మంచి మంచి సంబంధాలు కూడా భయపడి క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఇలాంటివి అపోహలు. ముందు నిజము ఏది, అపోహలు ఏవి అని తెలుసుకోవాలి జనాలు కూడా. సో ఈ యొక్క ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ముక్కుసూటిగా ఉండేటటువంటి వ్యక్తులండి. అయితే వీళ్ళు సంపంగి చెట్టు లేదా మొగలి చెట్టు, చెంపకం అనేటటువంటి చెట్లు ఉంటాయి.
ఈ మూడు కూడా పాములకి చాలా ఇష్టమైనవి కదా.
అవునండి,
ఈ చెట్లున్న చోట పాములు డెఫినెట్ గా ఉంటూ ఉంటాయని అంటారు.
మీకు ఒక రహస్యం చెప్పాలంటే మొగిలి పువ్వులో ఏవైతే ఉంటాయో ఆ పువ్వు లోపలనే పాములు గుడ్లు పెడుతూ ఉంటాయి.
అవునా?
అయితే సంపంగి పూల చెట్లు ఎక్కడైతే ఉంటాయో ఆ చెట్ల మొదల్లో పాములు పుట్టలు కడుతూ ఉంటాయి. తొర్రలు చేసుకొని ఆ తొర్రల లోపల పాములు ఉంటాయి. ఇవి సర్పదేవతలను ఆశ్రయించుకునేటటువంటి దేవతా వృక్షాలు ఇవి. అయితే కాలసర్పదోషం కానీ, లేదా శంకుపాల దోషము కానీ, కర్కోటక దోషం కానీ, ఇలా సర్పదోషాలు ఎవరికున్నా వాళ్ళు ప్రతి ఆశ్లేష నక్షత్రం రోజున మొగిలి పూలతో కానీ, సంపంగి పూలతో కానీ, ఈ చెంపక పూలతో కానీ పరమేశ్వరుణ్ణి కానీ లేదా విష్ణుమూర్తిని కానీ అర్చించడం చేస్తూ ఉండాలి. అలానే వీలైతే ఎక్కడైనా దేవాలయాల్లో పుట్ట ఉంటుంది కదండి, ఆ పుట్ట మీద మట్టిని తీసుకొచ్చి ప్రతిరోజు వాళ్ళు బొట్టు పెట్టుకుంటూ ఉండాలి. అలా పెట్టుకుంటూ ఉంటే వాళ్ళ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు జరుగుతాయి. ఇక విశేషించి ఈ చెట్లను ఆశ్లేష నక్షత్రం రోజున వాళ్ళు ఇంటికి తెచ్చుకొని వీటిని పెంచుకుంటూ ఆ చెట్ల యొక్క పూలతో ఇంట్లో ఉండే దేవతలను నిత్యము పూజిస్తూ ఉంటే వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాకుండా విషబాధలు అనేవి వాళ్లకు తొందరగా తగ్గిపోతాయి.
అలాగేనండి. సో చాలా చక్కగా వివరించారు. ఉన్న అపోహలు కూడా ఈ నక్షత్రాల మీద ఉన్న అపోహల వల్ల క్యాన్సిల్ అయ్యే లేకపోతే వచ్చే ప్రమాదాలు, అంటే ప్రమాదాలని చెప్పొచ్చు. ఇప్పుడు ఒక ఆడపిల్ల జీవితం ఒక నక్షత్రం మూలాన పెళ్లి కాకుండా ఆగిపోతుంది అంటే డెఫినెట్ గా ఆ ఇంట్లో అందరూ కూడా చాలా స్ట్రెస్ లో ఉంటూ ఉంటారు. సో అలాంటి అపోహలన్నీ కూడా చాలా చక్కగా క్లియర్ చేశారు.
సాధారణంగా ఇలాంటి నక్షత్రాల గురించి ఎవరైతే అపోహలు, రూమర్స్ స్ప్రెడ్ చేస్తారో వాళ్ళను ఖచ్చితంగా ఆ నక్షత్ర దేవతలు, అంటే ఏ నక్షత్రాన్ని అయితే మనం బ్లేమ్ బ్లేమ్ చేస్తున్నామో ఆ నక్షత్ర దేవతలు వీళ్ళని శపించే ఆస్కారం ఉంటుంది. దానివల్ల వీళ్ళకే తిరిగి ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది.
రైట్
కాబట్టి ఎప్పుడూ కూడా మనము కొన్ని విశ్వాసాలను కించపరిచే విధంగా రూమర్స్ స్ప్రెడ్ చేయకూడదండి.
రైట్ సో ఎవరైతే కావాలని ఇలాంటివన్నీ రూమర్స్ క్రియేట్ చేసి ఇబ్బంది పెడుతూ ఉంటారో వాళ్ళని డెఫినెట్ గా ఆ నక్షత్ర దేవతలు అనేది శపిస్తారు అని అంటారు. సో అలాంటి వాటికి ఎవరు జోలికి పోకుండా ఉండడమే ఉత్తమమైన పని. అలాగే మాకు పూర్తి వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.